కొండబోయిన వెంకటరమణ గారు అండ్ సన్స్ వారు ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. 4000 రూపాయల మొత్తాన్ని కార్యక్రమానికి అందజేస్తున్నటువంటి కొండబోయిన వెంకటరమణ గారు అండ్ సన్స్ వారికి మరొకసారి ధన్యవాదాలు. Right, thank you.
12 దాటిందినా? 12:15.
నిలబడుకోండి మంచి.
దూరంగా ఉండండి, జనాలు ఎవరు దగ్గర రావద్దు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరేష్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. శ్రీ వీరన్న స్వామి ఆశీస్సులతో మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం
కంబైన్ జత పోటీలో ఉన్నాయి.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొన్న రౌర్లపాడులో నిర్వహించినటువంటి బండలాగుడు పోటీల్లో రెండో బహుమతిని, ఇటుపక్క మన ఉత్తనూరులో కూడా రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. పందికొనలో కూడా రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయండి జత. నాలుగు పళ్ళ విభాగంలో మంచి పోటీని ఇస్తాయి. భోగాది నరేష్ గారు దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జత ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు తాడిగట్ల, సీకేదిన్నె మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గాడి దాదాపీర్ గారు చాగలమర్రి వారి ఎడ్ల జత కన్నా 18 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఓ కొత్త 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 ఉడుకుతుంది. పైన ఎండ, కింద మంట. ఆషామాషి గారి అలా మంట మంటెక్కింది పోయి దెబ్బకుంగా.
పైకి పైకి ఎక్కించండి.
తగ్గేదని
పైకే పైకే వారి బండ పైకే వారి
పుష్ప అంటే ఫైర్ అనుకుంటువా? వైల్డ్ ఫైర్. చూసేదని చిన్నవండే పొలగం పచ్చడి తెచ్చినట్టే ఉంది. ఇలా ఏం బిజీ కాటా వేసినా కూడా 7 క్వింటాల 78 కేజీలు ఉందంట ఆ బండ. మరి చూసేదానికి ఏమో చిన్నదే, కోర్టు నడవనిలే. ఒట్టుగా టచ్ కావాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న గాడి దాదాపీర్ గారు చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత కన్నా 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి, కానీ గ్యారంటీ లేదు. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. జాగ్రత్త మిత్రమా, సమయం లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసమే కొత్త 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 ఉడుకుతున్నాడు అండ. ఆశావాసి కాదు ఎలా కేకలు రావాలా, విజిల్లు కట్టాలా రైతు సోదరులారా?
జనాలు దూరం పోండి, ఆ చివర దూరం వెళ్ళిపోండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 44 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నా తిప్పిన తర్వాత నీళ్లు పోయాకనా ఏమనుకోవద్దు, బయట పోసుకోండి, మీ ఇష్టం. నాలుగు డబ్బాలు ఎక్కువ పోసుకోండి. యూట్యూబ్ లోకి వెళ్ళి చింటూ ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, Smb Ongole Bulls అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, చూసుకోవచ్చు. కేకలేయాలి మరి, విజులు కొట్టాలా, చప్పట్లు రావాలా? మొదటి బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కీర్తి చేసులు మర్రి పక్కీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె ఎన్ జయమ్మ గారు కర్నూలు వారు 25,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతిగా కీర్తి చేసులు మర్రి రఘురాముడు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మర్రి మల్లేష్ గారు అరుణాచల ఈస్ట్ కార్ షోరూమ్ వారు నంద్యాల వారు 20,000 రూపాయలు అందజేస్తున్నారు.
ఫోన్
పూర్తిగా టచ్ కావాలి.
ఫోన్ చేయనా ఎడిషర్ సార్కి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గాడి దాదాపీర్ గారు చాగలమర్రి వారి ఎడ్ల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సెల్లు వేరే వాళ్ళకి తీసుకున్నాను.
అలాగే మూడో బహుమతి 15,000 రూపాయలు ఈడిగా కోటకొండ బ్రదర్స్ వారు అందజేస్తున్నారు. నాలుగో బహుమతిగా 10,000 రూపాయల మొత్తాన్ని దేవగుడి జాకీర్ హుస్సేన్ గారు అండ్ సన్స్ బంగారంగడి వారు అందజేస్తున్నారు. ఐదో బహుమతిగా అన్నలదాసు నాగభూషి గారు, అన్నలదాసు చందు గారు రుద్రవరం వారు 5,000 రూపాయలు. ఆరో బహుమతిగా కొండబోయిన వెంకటరమణ గారు అండ్ సన్స్ వారు 4,000 రూపాయలు ఆరో బహుమతిగా అందజేస్తున్నటువంటి దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు గారు చాగలమర్రి వారి ఎడ్ల జత కన్నా నిమిషం 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ ఏమో వెనకలున్నారు మహానుభావులు. కెవ్వు కేక, ఆహా, కానీ కేకలు చప్పట్ల విజిల్లు. అది ఇప్పుడు జనాల్లో వచ్చింది కరెంటు ఎద్దులలో కూడా. చేతులు తగలద్దు, ఏమది?
రమేష్ అన్న, సరే సరే వదిలేయండి అన్నా. పెద్ద అయినా మీరు ఆగండి. సరే సహజమేలే, ఒకటి జరుగుతుంది, వదిలే.
ఎంత పెట్టినావు అది?
మీరు రాండి, దూరం వచ్చేయండి.
4000.
రాజనేరా చెప్తారా?
నేను 5000.
నీకు వస్తుంది నీ కథ మా కథ.
సెల్లు తీసుకుంటాను,
ఆ చెల్లి ఫోన్ చేయి.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
దాంట్లో సిమ్ము లేదు.
2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గాడి దాదాపీర్ గారు చాగలమర్రి వారి ఎడ్ల జత కన్నా నిమిషం 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సైడ్ జరుపుకోండి, ఎక్కువ తరగతి లోపల. భోగాది నరేష్ గారు
భాష మనకి ఏ విధంగా ఒకసారి కామెంట్ చేయ భాష ఒకసారి.
అవునా?
భాష ఒకసారి లైవ్.
ఏం బా
Thanks నా.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇంకా మూత ఎడ తీసుకోవాలి నేను, స్టాండ్ కానీ లేదు.
మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా వారి గిత్త కుడివైపు, ఎడమవైపు భోగాది నరేష్ గారు దాసరపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా.
చల్లగా ఉన్నాయి.
కంబైన్ జత అండి జత.
తీసుకుంటా. నా ద్వారశాల చంద్రశేఖర్ నా
అలా కాదు,
వచ్చే రౌండ్ 9వ రౌండ్.
ఓకే అన్న.
తాగి
నా ద్వారశాల చంద్రశేఖర్ అన్న ఓకే అన్న, thanks అన్న.
కేకలు విజుల్లో చప్పట్లు రావాల రైతు సోదరులారా,
ఇదో బిడమాడి మూత పెట్టు, మూత పెట్టు.
మీ నుంచి ఘనమైన కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి.
చల్లగా ఉండే తాగుదాం.
ఆ తదుపరి ఎత్తవారు ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు తాడిగట్ల చింతకొమ్మదిన్నె మండలం కడప జిల్లా బయలుదేరి రావాలి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
తొక్కుతా నాకు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి సమయం 5 నిమిషాలు ఉన్నది.
వీళ్ళనే చేసిండ్రు లోపలే.
అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 136 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
పైకంట ఎక్కువ వాళ్ళు అడుగుతా అంటే.
అబ్బో, కరెంటు ఫుల్ అయింది, ఇంకా ఛార్జింగ్ ఫుల్ గా ఎక్కింది జనాల్లో ఎత్తుల రెండిట్లా. మధ్యాహ్నం అయితే ఇంకా కేకలయ్యాలా, విజులు కట్టాలా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 2 నిమిషాల 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 136 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి చాగలమర్రి నుండి దాసరపల్లికి ట్రాన్స్ఫర్ అవుతుంది 25,000 రూపాయల కట్ట కట్ట. కానీ గ్యారంటీ, ఆ కట్టకు గ్యారంటీ లేదు. వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు, ఆశావాసి గారు. 4 నిమిషాలు ఉన్నది ఇంకా సమయం,
మొత్తం 17 జతలు వచ్చాయన్న, 17 జతలు.
అవకాశం ఉన్నది. కేకలయాల, విధులు కొట్టాలా? నీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మిత్రమా. అటు చివరికి వెళ్ళి తిరిగి 136 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే
లైవ్ సూపర్ అన్నా.
క్వాలిటీ తగ్గించినాయి, క్వాలిటీ తగ్గించినాయి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఎంత పెట్టినా? 720.
తిరిగి 136 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే మొదటి
అందుకే అట్లా పెట్టుకునేది.
లేదు వచ్చాయి కదా.
స్థానంలో కొనసాగుతారు. సమయం 3 నిమిషాలు ఉన్నది ఇంకా.
ఇది 600 వచ్చింది, 8000 వచ్చింది.
ఈ రౌండ్ లో 136 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగాలి.
నేను 5000 పెట్టినా. ఎయిర్టెల్ సిమ్ నాది,
కేకలేయాల మరి.
ఎటు వచ్చింది?
ఎయిర్టెల్.
ఈ నుంచి విజిల్లు, కేకలు, చప్పట్లు.
ఈ ఒక్క జత గిన్న అన్నయ్య.
ఓకే, ప్రస్తుతానికైతే జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు, విజిల్లు, కేకలు రావాలి.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి జత.
ఆ మనిషిది ఇది సెల్లు, ఆ మనిషికి తీసుకున్నా.
రావాలి ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు, తాడిగట్ల, సీకేదిన్నె మండలం, కడప జిల్లా. రెడీగా ఉన్నారు వారు కూడా.
ఇదో స్వామి,
ట్రాక్టర్ రెడీగా ఉండాలి. సమయం 2 నిమిషాలు ఉన్నది.
ఇదో
కట్టుకునేదానికి ఎద్దులలో కూడా అవకాశం లేదయ్యా.
చెప్పండి భాష,
ఏం చేస్తారు? యా పక్కని కట్టుకుంటారు.
నన్ను పిచ్చోని చేస్తారు రోజు అడిగాను.
నిజంగా ఆ మనిషిది ఇది.
బండ్లు ఆ చెట్ల కిందనే ఆపింటే ఏదైనా సరిపోయేది. కేక కేకల విధుల్లో చప్పట్లు రావాలా?
ఇదేమొస్తుంది నాయన ఈ పక్కది?
ఏంది
నా చేతులతో దెప్పుకోకండి ఎద్దుల్లో, ఊరికే ఊరికే అడ్డం చెప్పించుకోవద్దు. తోలుకోండి లేలే, కానీ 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 చేతులతో తొయ్యొద్దు ప్లీజ్. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. ఒక్క నిమిషం ఉన్నది సమయం. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఎందుకు చంపుతాను ఇది?
ప్రదర్శన జరిగేటప్పుడు చేతులు తాకరాదు ప్లీజ్, క్రమశిక్షణ పాటించాలా.
లైవ్ ముందు ఆన్ చేసిన అందుకే
3 వాటిది నీకంటే తక్కువే చేస్తాను.
30 సెకండ్లు ఉన్నది.
చూడు, నీది 21, నాది 17. అక్కడ అడుగుతారు వాళ్ళు.
20 సెకండ్లు. చేతులు తగలద్దు. 10 సెకండ్లు.
పొదబడిందా? పొదబడిందా? 14 ఎక్కినా బారెక్కియా? పొదబడలేదులే. నా ఈ జత మంచి చక్కటి ప్రదర్శించాయి. నా ఈ జత కూడా నాలుగు పళ్ళ విభాగంలో మంచి కాంపిటీషన్ జత అన్న.
చెప్తే అర్థం చేసుకోవాలా, చేతులు తగలద్దు అని ప్రతిసారి చెప్తుంటే.
మొత్తం 14 వార్లు లాగాయండి ఆ జత. భోగాది నరేష్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 4200 అడుగులు, అనగా 14 రౌండ్లు పూర్తిగా లాగా జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సిమ్ము ఎయిర్టెల్.